మీ ఫ్రెండ్స్ ముఖ్యమైన అప్డేట్స్ మీకు facebookలో కనపడట్లేదా? అయితే Facebook తాజాగా న్యూస్ ఫీడ్ ఆల్గారిథంలో కొత్త చేంజెస్ చేసింది. సో ఇక నుంచి మీ ఫ్రెండ్స్ డైరెక్ట్గా పోస్ట్ చేసే పోస్టులు అనేది ఒక్కడు కూడా మిస్ అవ్వకుండా డై మీకు కనపడుతూ ఉంటాయి న్యూస్ ఫీడ్లో. అంటే ఇక్కడ మనకి ఇంతకుముందు మీ ఫ్రెండ్స్ ఏదైనా పోస్ట్ కామెంట్ చేసినప్పుడు కావచ్చు, లైక్ చేసినప్పుడు కావచ్చు, అవి ప్రయారిటైజ్ చేయబడుతూ అవి మీ న్యూస్ ఫీడ్లో కనపడుతూ ఉండేవి. వాటికి బదులుగా ప్రజెంట్ వచ్చేటప్పటికి కొత్త చేంజెస్ ప్రకారం మనకి మీ ఫ్రెండ్స్ డైరెక్ట్గా వాళ్ళ సొంత ఫోటోలు కావచ్చు, వీడియోస్ కావచ్చు, లేదా టెక్స్ట్ కావచ్చు పోస్ట్ చేస్తే అది తప్పనిసరిగా మీకు కనపడే విధంగా ఈ కొత్త చేంజెస్ చేయబడి ఉన్నాయి. అలాగే మీరు మీ ఫ్రెండ్స్లో ఎవరి పోస్టులు అయితే ఎక్కువ ఎంగేజ్ చేస్తూ ఉంటారో, అంటే వాళ్ళ ఫోటోలు కావచ్చు, వీడియోస్ కావచ్చు, అదర్ పోస్టులు కావచ్చు, మీరు ఎక్కువసేపు వాళ్ళ పోస్ట్ మీద స్పెండ్ చేస్తుంటే కనుక తప్పనిసరిగా మనకి ఆ పోస్టులు అనేది మీకు న్యూస్ ఫీడ్లో కనపడే విధంగా మార్పులు చేయడం జరిగింది. అలాగే వీడియోస్కు సంబంధించింది అంటే facebookలో డైరెక్ట్గా అప్లోడ్ చేసే వీడియోస్ అనేది తప్పనిసరిగా న్యూస్ ఫీడ్లో కనపడే విధంగా మనకి Facebook కొత్త ఆల్గారిథంలో చేంజెస్ చేయబడి ఉన్నాయి. సో ఖచ్చితంగా అంటే ఇప్పటివరకు మనకి ఒక రోజు మొత్తం మీద పదిహేను వందల అప్డేట్స్ మాత్రమే అంటే వేరే వేరే సోర్సెస్ నుంచి కనపడే విధంగా ఉన్న లిమిటేషన్లో చాలామంది ముఖ్యమైన ఫ్రెండ్స్ పోస్టులు అనేది మన దృష్టికి రావట్లేదని కంప్లైంట్ చేసే వాళ్ళకి ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చేటప్పటికి మీ ఫ్రెండ్స్ నేరుగా చేసే పోస్టులు ఖచ్చితంగా మీకు కనపడే అవకాశం అనేది మెరుగుపడుతూ ఉంటుంది.